Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి మన మిత్రులందరికీ కూడా మరి భోగి పండుగ శుభాకాంక్షలు, హ్యాపీ భోగి మాస్టర్ టీవీ తరఫు నుంచి అయితే. సో ఈరోజు మరి అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా తక్కువగానే ఉంది, అయినా సరే మరి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉందో అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ప్రధానమైనటువంటి వార్త చూసినట్లయితే వచ్చే నెలలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ, కొత్త చైర్మన్ నియామకం తర్వాత రద్దయినటువంటి వాయిదా పడినటువంటి పరీక్షల షెడ్యూల్ ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో కొత్త చైర్మన్ నియామకం అయిన తర్వాత అటు రద్దయినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో, వాయిదా పడినటువంటి పరీక్షలు అంటే group 1, గ్రూప్ 2 లాంటివి కావచ్చు, వాటి యొక్క షెడ్యూల్ ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉంది. group 1 పైన తీసుకునే నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు. సో ఇక్కడ క్లియర్ గా మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో మనకు group 1 పైన ఇప్పుడు అసలు group 1 ఆ నోటిఫికేషన్ అనేది మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే ఫిబ్రవరి 1వ తేదీన మరి ఇస్తామన్నట్టుగా ఉన్నది. సో దాని ప్రకారమే వస్తుందా లేదా అనేది ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ అయింది. సో ఫిబ్రవరి 1వ తేదీ నుంచి మరి నోటిఫికేషన్లు విడుదల చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొంది. అయితే కొంచెం ఆలస్యమైనా సరే ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్లు వెలువడే అవకాశం అయితే కనిపిస్తా ఉందని అన్నట్టుగా మనకి ఈరోజు మన తెలంగాణ న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క చైర్మన్ సభ్యుల నియామక ప్రక్రియ అయితే ప్రారంభమైంది కాబట్టి సో ఈ నెలాఖరు వరకు మరి లేదా వచ్చే నెలలో పూర్తయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో tspsc కి కొత్త చైర్మన్ సహా సభ్యుల నియామకం జరిగిన వెంటనే ముందుగా వాయిదా పడినటువంటి పరీక్ష షెడ్యూల్ అయితే ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉంది. గత ఏడాది మరి పేపర్ లీకేజీలతో రద్దయినటువంటి పరీక్షలు కానీ వాయిదా పడినటువంటి పరీక్షలకు షెడ్యూల్తో పాటు మరి వచ్చే నెలలో కొత్త నోటిఫికేషన్లు వెలువడే అవకాశం కూడా ఉందన్నమాట. సో కొత్త నోటిఫికేషన్లు అనగానే మనకైతే ఫస్ట్ అయితే group 1 నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా 99% వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే ఫలితాల విషయానికి వస్తే కనుక గ్రూప్ 4, jl, తర్వాత aee కానీ aee కానీ ఇట్లాంటి ఫలితాలు కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఖచ్చితంగా. అది పూర్తి ఫలితాలు అంటే చెప్పలేము అని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు tspsc కి కొత్త చైర్మన్ నియామకం తర్వాత పరీక్షల నిర్వహణ కానీ ఫలితాల వెల్లడి కానీ కొత్త నోటిఫికేషన్ల విడుదల కానీ ఉంటాయని చెప్పేసి ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్పడం జరిగింది. అయితే నేనేమంటున్నా అంటే గ్రూప్ 4 లాంటిది తీసుకుంటే కనుక అట్లీస్ట్ ఒక జిఆర్ఎల్ అన్నా వస్తుంది ఫిబ్రవరిలో, ఖచ్చితంగా ఫిబ్రవరిలో జిఆర్ఎల్ అయినా వస్తుంది. ఇక ఫలితాల విషయం తుది ఫలితాల విషయం అయితే కొంచెం టైం తీసుకునే అవకాశం ఉన్నా కానీ జిఆర్ఎల్ అట్లా వచ్చేటటువంటి అవకాశం ఉంది. jl కి సంబంధించి ఫైనల్ కీ రావచ్చు, తర్వాత aee సంబంధించి ఆ ఫైనల్ రిజల్ట్ కూడా రావచ్చు. ఇలాంటిది అంటే నెక్స్ట్ స్టెప్ అయితే ఫిబ్రవరిలో ఖచ్చితంగా అన్ని పరీక్షలకు సంబంధించి నోటిఫికేషన్లకు సంబంధించి షెడ్యూల్ అయితే ఉండేటట్టుగా మనకు కనిపిస్తా ఉంది. 2 సార్లు మరి రద్దయినటువంటి group 1 ప్రిలిమ్స్ మనకు తెలుసు, చాలా 11 ఏళ్ల తర్వాత group 1 నోటిఫికేషన్ వచ్చింది. మరి 2 సార్లు group 1 ప్రిలిమ్స్ రద్దయింది. ఇప్పుడు దానికోసం ఎదురు చూస్తున్నారు. మనకు 2 సార్లు రద్దయింది కాబట్టి రాష్ట్రంలో ఖాళీగా ఉండేటటువంటి group 1 ఉద్యోగ నియామకాలను మరి ఆ ఫిబ్రవరి 1వ తేదీన నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. నోటిఫికేషన్ వెలువడడంలో కొంత ఆలస్యమైనా కానీ మరి పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా కొత్త నోటిఫికేషన్ ఇస్తారా, లేక 2 సార్లు రద్దయినటువంటి group 1 ప్రిలిమ్స్ పరీక్షను ప్రభుత్వం మళ్ళీ పరీక్ష నిర్వహిస్తుందా అని మరి అభ్యర్థులు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో చివరిసారిగా 2011లో group 1 ప్రకటన వచ్చింది. దాదాపు 11 ఏండ్ల అనంతరం 2022 మరి ఏప్రిల్ 26న ఏకంగా 503 పోస్టులతో తెలంగాణలో తొలి group 1 నోటిఫికేషన్ tspsc విడుదల చేసింది. మరి ఈ ఉద్యోగాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మరి అప్లై చేశారు, ఎప్పుడు ఎగ్జామ్ రాశారు, ఏందనేది రాశారు, అది వేరే విషయం. ఎట్లా మనకు ప్రశ్నపత్రాల లీకేజీ కుంభకోణం వెలుగు పడడంతో కమిషన్ ఆ పరీక్ష రద్దు చేసింది. అయితే ఇప్పుడు మెయిన్గా ఏంటంటే అసలు కొత్త నోటిఫికేషన్ ఇస్తారా లేకపోతే మళ్ళీ అదే నోటిఫికేషన్ తోని పరీక్ష నిర్వహిస్తారా అనేది మనకు కొత్త tspsc బోర్డు మరి ఏర్పడిన తర్వాత తెలిసేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక నెలాఖరులోగా ప్రవేశ పరీక్షల షెడ్యూల్ రాబోతుంది. సో పండగ తర్వాత ఆల్ సెట్ ఎగ్జామ్స్ యొక్క ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. సో రాష్ట్రంలో ఇంజనీరింగ్ కానీ ఫార్మసీ కానీ సహా వివిధ వృత్తి విద్య కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించేటటువంటి ఉమ్మడి ప్రవేశ పరీక్షలు సెట్స్ అంటాం కదా. సో షెడ్యూల్ ఈ నెలాఖరులోగా మరి వెలువడే అవకాశం ఉందన్నమాట. రైట్. వర్గీకరణ పూర్తయ్యే వరకు ఉద్యోగాల భర్తీ వద్దు, ఎస్సీ రిజర్వేషన్ల అంశం కీలక దశలో ఉంది కాబట్టి వర్గీకరణను మరి సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మరి సుప్రీంలో అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ డిమాండ్ చేస్తా ఉన్నారు. సో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కీలక దశకు చేరుకున్నటువంటి ప్రస్తుత తరుణంలో tspsc ద్వారా జరిగేటటువంటి ఉద్యోగ భర్తీ ప్రక్రియను నిలిపివేయాలని చెప్పేసి మరి మందకృష్ణ మాదిగ డిమాండ్ చేస్తా ఉన్నారు ఈ సందర్భంగా. అంటే అది ఏదో ఒకటి ఫైనల్ గా వచ్చిన తర్వాతనే మరి నియామకాలు చేపడితే అన్ని వర్గాలకు అందరికీ న్యాయం జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ కోరడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.